U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Budameru వాగు. సో దాన్ని నది అనం అనడం కంటే బుడమేరు వాగు అదొక కాలువలా అని మనం భావించవచ్చు. సో దానివల్ల ఈ మొన్న జరిగిన ఒక ఫ్లడ్స్ వల్ల విజయవాడలో చాలా ఆకలి చావనే చూసామని చెప్పొచ్చు. ఈవెన్ ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా ఎంతమంది చనిపోయారని అది లెక్కలు అనేది బయట అఫీషియల్గా బయటకు రిలీజ్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ సాక్షి టీవీలో కానీ వేరే మీడియా ఛానల్స్లో కానీ ముప్పై రెండు మంది చనిపోయారని వాళ్ళు రిపోర్టింగ్ ఇస్తున్నారు. ఈవెన్ వాళ్ళ కూటమి అనుకూల మీడియా ఏదైతే ఉందో ఎంతమంది చనిపోయారు అనేది ఇప్పటిదాకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అనేది చేయలేదని చెప్పుకోవచ్చు. అసలు మొన్న విజయవాడలో పరిసర ప్రాంతాలు మనం చూసుకున్నట్లయితే మార్చరీ దగ్గర ఫ్రిడ్జెస్ అన్ని మొత్తం శవాలతో నిండిపోయినాయి. ఈవెన్ అక్కడ వాగులో I mean వరదలో కూడా ఒక బండి మీద అరటికాయలు అమ్మే బండి మీద ఒక శవాన్ని తీసుకెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇంత నష్టం ఇంత భారీగా ఎందుకు వచ్చింది? ఈవెన్ ప్రభుత్వ వైఫల్యం కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన వాతావరణ శాఖ ఆగస్టు ట్వంటీ ఎయిత్ అనుకుంటా, ఆగస్టు ట్వంటీ ఎయిత్ అనేది ఒకటి రిలీజ్ చేసింది. ఆంధ్ర రాష్ట్రానికి అల్పపీడన బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ద్రోణి పడింది, బాగా తీవ్రమైన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ పంపించింది. కానీ గవర్నమెంట్ అనేది అలర్ట్ మెసేజెస్ ఏమి ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ గవర్నమెంట్ అనేది రెడ్ అలర్ట్ అనేది ఏమి ఇవ్వలేదు. అప్పుడు సింగనగర్ పరిసర ప్రాంతాలు ఏదైతే బుడమేరు ఆనుకొని ఏదైతే విలేజెస్ ఉన్నాయో సింగనగర్ సింగనగర్ కానీ, పాయకరావుపేట కానీ, ఈవెన్ అజిత్ సింగ్ నగర్ కానీ, ఊర్మిళా నగర్ కానీ, భవానీపురం కానీ, సో ఈ ఏరియాస్కి ఏదైతే గవర్నమెంట్ కూడా రెడ్ అలర్ట్ అనేది జారీ చేయలేదు. విజయవాడకి సగం ముప్పు ఉంది బుడమేరు అంత. ఈవెన్ కృష్ణానది వల్ల కూడా అంత ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. ఏదైతే బుడమేరు కాలువ ఉందో ఆ కాలు అసలు బుడమేరు కాలువ ఎక్కడ పుట్టిందో మైలవరం నుంచి ఖమ్మం నుంచి వచ్చిన లోటుతో ఏదైతే నీళ్ళు ఉందో అది మైలవరంలో పుట్టింది. అక్కడ నుంచి కొన్ని కెనాల్స్లా ఫామ్ అయింది. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఇబ్రహీంపట్నం దగ్గర ఒక ఛానల్ క్రియేట్ చేశారు. I mean ఒక కెనాల్ క్రియేట్ చేశారు ఒక దారి మళ్లించడానికి. అదే బుడమేరు కృష్ణానదిలో కలిసేటట్టుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్రియేట్ చేశారు. అదే రెండు వేల ఐదులో అదే బుడమేరు విజయవాడ మొత్తం ఫ్లడ్స్ రావడానికి కారణం అదే. సో దానివల్లే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డైవర్షన్ ఛానల్స్ పెట్టి ఇక్కడ కృష్ణానదిలో కలిసేటట్టు చేశారు. సో ఇలాగ బుడమేరు వల్ల బుడమేరు వల్ల దేనికి చాలా ప్రమాదం ఉంది. ఎందుకంటే విజయవాడకి చాలా ప్రమాదం ఉంది. అటువైపు మనం అమరావతి చూసుకున్నా కానీ అంత కృష్ణానది వల్ల అంత ప్రాబ్లం లేదు. ఏదైతే బుడమేరు వల్లే విజయవాడ చాలా ప్రాబ్లమ్స్. ఎందుకని మీకు చెప్తాను, ఏదైతే బుడమేరు ఏదైతే లేక్ ఉందో, I mean కాలువ ఉందో, ఒకసారి మీరు బుడమేరు కాలువ చూసుకున్నట్లయితే కర్వ్స్ ఉన్నాయి చూడండి, కర్వ్స్ ఉన్నాయి ఇలాగా, అదిగోండి కర్వ్స్ ఎలా కర్వ్స్ ఉన్నాయో చూడండి. సో ఇంకోటి ఏంటంటే బుడమేరు ఏదైతే కర్వ్స్ ఉన్నాయో ఎప్పుడైతే అమరావతి క్యాపిటల్గా అనౌన్స్ చేసిన తర్వాత బుడమేరు కాలువ అనుకుని చాలామంది కబ్జాలు చేశారే అని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ప్రతి ఇంచు కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది. రెండు వేల ఐదులో ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే బుడమేరు వల్ల ఏదైతే పంట నష్టం కానీ అటేపు పంట నష్టం జరిగేది, పబ్లిక్ కూడా అంత దూరం ఉండేవాళ్ళు. పంట పొలాలు కానీ బుడమేరు కానీ జనావాస నివసిస్తున్న నివసిస్తున్న ఏరియాలో కానీ సో పబ్లిక్ అనేది దూరంగా ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళు అమరావతి అనేది ఇష్యూ చేసిన తర్వాత అక్కడ మొత్తం కబ్జాలకు గురిపోయినాయి, ఆక్రమణకు గురిపోయిన చెప్పి చెప్పుకోవచ్చు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ ఏదైతే వాళ్ళు చెప్తాం, ఏదైతే వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ ఉందో, టీడీపీ ఓట్ బ్యాంక్ ఉందో, వాళ్ళు కూడా డిమాలిష్ చేయలే డిమాలిష్ చేయలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఈవెన్ మనం ఒకసారి చూస్తున్నట్లయితే ఏదైతే బుడమేరు కాలువ ఉందో ఇలా కవ్స్ అనేది ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇలా కవ్స్ ఉన్నాయి, మొత్తం కబ్జాలకు గురైనాయి. ఇటే మొత్తం ఈ మొత్తం అటు కానీ ఇటేపు కానీ కబ్జాలకు గురైనాయి. దానివల్లే సింగ్నగర్ కానీ, అజిత్ సింగ్ నగర్ కానీ, ఈవెన్ భవానీపురం కానీ, ఊర్మిళా నగర్ కానీ, కబేలా కానీ, ఈ మొత్తం కుమ్మరిపాలెం, చిట్టినగర్ ఈ ఏరియాస్ మొత్తం దాన్ని కేవలం బుడమేరు వల్లే, బుడమేరు కాలువ వల్లే అది మొత్తం ఫ్లడ్స్ రావడానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఏదైతే బుడమేరు కాలువ ఉందో అది వర్షపాతానికి చాలా దగ్గర ఎక్కువ బాగా ఫ్లో అయిపోయింది. రెండు వేల ఐదులో కానీ, రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పన్నెండులో కానీ, ఇప్పుడు రెండు వేల సో ఏదైతే కేవలం బుడమేరు వల్ల, బుడమేరు కాలువ పొంగి పొరలడం వల్ల అది కృష్ణానదిలో ఓవర్ ఫ్లోట్ అయ్యి దాన్ని మళ్ళీ రివర్స్ కొట్టి చాలా వరద బీభత్సానికి కారణమైంది చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే రిలీజ్ చేస్తుందో, ఏదైతే వాళ్ళు గవర్నమెంట్ వైఫల్యం కూడా ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ వైఫల్యం ఉంది. ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు సెవెంటీ ఏజ్లో కూడా అంతలా కష్టపడడం, నీళ్ళలో దిగడం, రాత్రి రెండు మూడింటి దాకా సర్వే చేయడం, అది మంచిగా పనిచేస్తున్నారు. కానీ మీరు దాన్ని తప్పు పట్టట్ల. కానీ అలా పనిచేయడానికి ఆయన రీజన్ ఏంటి? గవర్నమెంట్ ఫెయిల్ అవ్వడం వల్లే కదా. అదే గవర్నమెంట్ అలర్ట్ ఉన్నారు. ఏదైనా వర్ష ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అలర్ట్గా ఉన్నారు. ఈవెన్ నిమ్మల రామానాయుడు గారు కూడా ఆయన సమీక్ష చేయలేదని చెప్పుకోవచ్చు. నిమ్మల రామానాయుడు గారు బుడమేరు వంత దగ్గర అక్కడే కూర్చొని జేసీబీతో పనిచేపి పనిచేపిస్తున్నారు. అది కరెక్టే, దాని మీద తప్పు పట్టలే. కానీ ఆ సిచ్యువేషన్ రావడానికి కారణం ఏంటి? ఈవెన్ ఆకలి చావులు చూస్తున్నాం అని చెప్పుకోవచ్చు. విజయవాడ పరిసర ప్రాంతం ఏదైతే వరదలు వచ్చినాయో అక్కడ ఒకే ఒకే వెల్ సెటిల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అలాంటి వాళ్ళే వాళ్ళు ఎప్పుడైతే హెలికాప్టర్ వస్తుందో, ఏదైనా బండ్లు వస్తాయో, తినడానికి పాల ప్యాకెట్లు కానీ వాటర్ కూడా దొరకని పరిస్థితి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు. ఏదైతే ఫ్లడ్స్ వచ్చిన ఏరియా ఏరియాస్ ఉన్నాయో, ఏదైతే ఫుడ్ ఏదైతే ఫుడ్ పంపకాలు జరుగుతున్నాయో, సో ఇది ఒక ఫ్లడ్స్ వచ్చిన ఏరియా, ఇది మొత్తం వాటర్తో నిండింది. సో ఏదైతే ఒక ట్రాక్టర్ కానీ ఒక జేసీబీ కానీ ఇక్కడ నుంచి ఫుడ్ తీసుకొస్తున్న పరిస్థితి మనం చూస్తున్నామో, ఫుడ్ ఇక్కడ దాకాతోనే అయిపోతుంది. ఈవెన్ మధ్య వాళ్ళకి కూడా రావట్లేదు, అక్కడ ఫుడ్ అనేది ఇక్కడ రావట్లేదు. ఇక్కడైతే ఇక్కడ చెప్పని పరిస్థితి. మనం ఫుడ్ పంపిణీ చేయడంలో కూడా వాళ్ళు విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఎంతవరకు చేయాలో అంతవరకే చేసింది. చాలామంది వాలంటీర్స్గా బయటకు వచ్చారు, కానీ వాళ్ళందరూ వాలంటీర్స్గా ఏదేదో ఇక్కడ దాకే ఆగిపోతున్నారే తప్ప ఇక్కడ దాకా వెళ్ళలేకపోతున్నారు. ఇక్కడ చాలామంది సవాళ్ళు లేచినాయి అని చెప్పుకోవచ్చు. ఈవెన్ కొన్ని హాస్పిటల్స్లో కొన్ని మేము ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకున్నట్లయితే మొత్తం ముప్పై రెండు శవాలు లేచినాయి.
అన్అఫీషియల్గా ఇది అన్అఫీషియల్గా ముప్పై రెండు, గవర్నమెంట్ అఫీషియల్గా ఇప్పటిదాకా అనౌన్సే చేయలేదని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ గవర్నమెంట్ వైఫల్యం కూడా చాలా ఉంది. అందుకనే వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి వర్క్ చేస్తున్నారంటే ఖచ్చితంగా వర్క్ చేస్తున్నారు, కానీ కానీ మేము తప్పు పట్టట్లా. కానీ అలా వర్క్ చేయడానికి రీజన్ ఏంటి, వాళ్ళ వైఫల్యం వల్లే అది అలా అలా వచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ ఈవెన్ ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే బుడమేరు కాలువ ఉందో అది ఎప్పుడైనా అక్కడ డేంజర్ అని చెప్పుకొని వచ్చి అక్కడ అప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంజనీర్స్ వాళ్ళందరూ ఏం చేశారంటే బుడమేరు ఆపరేషన్ వెలగలేరు అని స్టార్ట్ చేశారు. ఆపరేషన్ వెలగలేరు ఏంటంటే ఇప్పుడు బుడమేరు ఏదైతే కాలువ ఉందో దానికి రిటైనింగ్ వాల్ కట్టాలని ప్రతిపాదించారు. అప్పుడు రిటైనింగ్ వాల్ కట్టాలి, హండ్రెడ్ పర్సెంట్ కట్టాలి. ఎప్పుడైతే రిటైనింగ్ వాల్ ఏదైతే కడతారో అప్పుడు కొంచెం సేఫ్, చాలా మటుకు సేఫ్ ఉండే, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఈవెన్ బుడమేరు కాలువ ఎంత వరకు ఉంది అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయని మనకు ఒక క్వశ్చన్ రావచ్చు. బుడమేరు కాలువ అనేది మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్. బుడమేరు కాలువ వన్ టోటల్ వర్త్ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ బుడమేరు కాలువ అనేది. ఇదే బుడమేరు కాలువలో మొత్తం రిటైనింగ్ వాల్ అంటే కట్టుకుంటూ రావాలి. ఈవెన్ బుడమేరు కాలువ మొత్తం దానికి సొల్యూషన్ ఏంటో చెప్తాను మీకు ఒకసారి. సో ఇప్పుడు దానికి మొత్తం సొల్యూషన్ ఏంటంటే first of all retaining wall retaining wall కట్టాలి మొత్తం. ఇంకోటి ఏంటంటే కబ్జాలు ఏదైతే ఆక్రమణలు గురైనాయో, ఏదైతే ఆక్రమణకు ఏదైతే గురైందో బుడమేరు ఆ పరిసర ప్రాంతాలు మొత్తం అవి మొత్తం తొలగించాలి. ఈ రెండు చేసినట్లయితే ఇప్పుడు గవర్నమెంట్ కూడా మంచి సక్సెస్ఫుల్ అయింది చెప్పుకోవచ్చు. ఏది ఎప్పుడైతే అమరావతి పరిసర ప్రాంతాలు అటు నుంచి అది చేసుకుంటున్నారు కానీ ఇటేపు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఆపరే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆపరేషన్ వెలగలేరు అనే ప్రాజెక్ట్ అనేది ఆయన కూడా స్టార్ట్ చేయలేదు. ఎప్పుడైతే వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపాదించారో దాన్ని స్టార్ట్ చేయాలనుకున్నారో కొంతవరకు పనులు అయినాయి. తర్వాత గవర్నమెంట్ మారి మళ్ళీ అదే గవర్నమెంట్ వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన అనంతరం మళ్ళీ రోసియా గారు కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళిద్దరు సరిగ్గా చేయలేదని చెప్పొచ్చు. వేరేస్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఆపరేషన్ వెలగలేరు అనేది ఇంకా స్టార్ట్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ చంద్ర ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఈవెన్ why YS Jagan గారు కూడా ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిన ఏదైతే వెలగలేరు ఆపరేషన్ ఉందో దానికి ఈయన కూడా స్టార్ట్ చేయలేదని చెప్పొచ్చు. అది స్టార్ట్ చేయని పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు విజయవాడ అనేది చాలా నష్టపడిపోయింది. ఇప్పుడు వాటర్ ఫ్లో అనేది ఎంతవరకు ఉండేది, ఇప్పుడు బుడమేరు ఎప్పుడైతే మైలవరంలో స్టార్ట్ అయిందో ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొన్ని ఛానల్స్ క్రియేట్ చేశారు. ఇబ్రహీంపట్నం నుంచి కృష్ణానదికి వెళ్ళే ఛానల్స్ కెనాల్ అనేది క్రియేట్ చేశారు. మొత్తం పదివేల టీఎంసీలు, టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ టీఎంసీలు వాటర్ ఫ్లో అనేది అక్కడ అయింది అనమాట. తర్వాత ఇప్పుడు దానికి గ్రాడ్యువల్గా కొంచెం పెరిగింది. అండ్ ఇప్పుడు మొత్తం నలభై ఐదు టీఎంసీలు వచ్చింది. దానివల్ల ఫార్టీ ఫైవ్ థౌసండ్ టీఎంసీలు నీళ్ళు రావడం వల్ల అక్కడ సింగనగర్ కానీ పరిసర ప్రాంతాలు కానీ మొత్తం వరదలు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దానికి సొల్యూషన్ ఏంటంటే ఫస్ట్ రిటైనింగ్ వాల్ అనేది ప్ర ఖచ్చితంగా చేయాలి. రిటైనింగ్ వాల్ ఖచ్చితంగా చేస్తే తప్ప అక్కడ సొల్యూషన్ ఉండదు. సెకండ్ ఏంటంటే కబ్జాలకు ఏదైతే గురవైన ఇప్పుడు ఏదైతే ఈ మొత్తం ఇలా కర్వ్స్ ఉన్నాయో మొత్తం ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో ఈ మొత్తం వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం వీళ్ళిద్దరు టచ్ చేయలేని పరిస్థితి మనం చూసాం. వీళ్ళు మొత్తం ఏదైతే తెలంగాణలో హైడ్రాని ఏదైతే ప్రతిపాదించారో రేవంత్ రెడ్డి గారు అదే అదే తరహాలో ఇక్కడ మొత్తం కబ్జా గురైన మొత్తం తొలగించాలి అని చెప్పుకోవచ్చు. ఈవెన్ అక్కడ ఉన్న కరకట్ట మీద ఉన్న అటేపు కృష్ణానది ఒడ్డు అటేపు ఉన్న కరకట్ట మీద ఏదైతే సీఎం ఇప్పుడు ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నివాసం ఉందో అక్కడ కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. అక్కడ కూడా వరదలు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఆ కరకట్ట అది మొత్తం ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ కరకట్ట మీద నిర్మించిన ఏదైతే భవనం ఉందో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉందో అది కూడా అక్రమ కట్టడం, అది కూడా కూల్ చేయాలని చెప్పొచ్చు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఉండి హైడ్రా అనే ఒక పేరు ఎక్కడ హైడ్రాని ఇక్కడ వేరే మార్చొచ్చు అనుకుంటా, ఏదైతే అది తీసుకొచ్చి మొత్తం ఇల్లు కూల్చారో అది కరెక్ట్ కాదు. ఆయన ఆ ఇంట్లోనే ఉండి ఇల్లు మొత్తం కూల్చితే అది తప్పు. ఆయన ఇంటి నుంచి బయటకు వచ్చి ఆ ఇల్లు ఆయన సొంతంగా కట్టుకున్న ఆ ఇల్లు కూడా కూల్చేసి కరకట్ట మీదకు ఉందా ఏదైతే ఇల్లులు ఉన్నాయో హౌసెస్ హోల్డ్స్ ఉన్నాయో ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నాయో ఉన్నాయో అవి మొత్తం కూల్చేస్తే అది ఒక అందరికీ న్యాయం చేసినట్టే అవుతారు. ఎందుకంటే ఆ ఇల్లు ఉండి మిగతా మొత్తం కూల్చేసి అందరూ ఆయన్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. సో ఓవరాల్గా ఇది మాత్రం ఇదన్నమాట. బుడమేరు కాలువ ఏదైతే పొంగి పొరలడానికి ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడే కాదు నైన్టీన్స్ నుంచే ఉందన్నమాట. ఇది nineteen nine nineteen ninety six నుంచి ఉంది. నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి seven eight nine two thousand five two thousand nine ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు బుడమేరు కాలువ పొంగి పొర్లుతుండి విజయవాడ ఫ్లడ్స్ వస్తూనే ఉన్నాయి. దానికి మళ్ళీ దానికి సొల్యూషన్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కీలకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రెడ్ అలర్ట్ అనేది ఇవ్వాలి. ఏదైనా చిన్న వర్షపాతం నమోదైనా కానీ రెడ్ అలర్ట్ ఇవ్వాలి. ఈవెన్ అది రిటైనింగ్ వాల్స్ అనేది కట్టాలి. వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దానికి ఏ విధంగా కడతారో ఏంటో అనేది తెలియదు. కాకపోతే అక్కడ రిటైనింగ్ వాల్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయాలి. కబ్జాలు గురైన మొత్తం మొత్తం డిమాలిష్ చేయాలి. అప్పుడైతేనే ఇప్పుడు బుడమేరు కాలువ మొత్తం సేఫ్ అయింది, విజయవాడ సేఫ్ అయింది. ఫస్ట్ విజయవాడ అనేది క్యాపిటల్ సిటీ పెట్టారు. క్యాపిటల్ సిటీని కాపాడడానికి మొత్తం చేయాలని చెప్తున్నాం మేము. సో అదనమాట ఓవరాల్గా ఈ బుడమేరు కాలువ కానీ కరకట్ట కానీ మొత్తం ఓవరాల్గా ఇది విజయవాడ మునగడానికి కారణం బుడమేరు కాలువ. అందుకనే బుడమేరు కాలువ వల్ల కర్వ్స్ ఉన్నాయి కాబట్టి కర్వ్స్ అటు ఇటు ఆక్రమణకు గురైన జన నివాసం అక్కడ దగ్గరైంది కాబట్టి అందుకని అక్కడ ఓవర్ఫ్లో అయింది. మొత్తం ఓవర్ఫ్లో అయ్యి కృష్ణానది టచ్ చేసింది. కృష్ణానది కూడా ఓవర్ఫ్లో అవడం వల్ల వాటర్ అనేది వెనక తన్నింది అనమాట. సో దానివల్ల మొత్తం విజయవాడ మొత్తం మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఈవెన్ కృష్ణలంక ఏరియా ఉందో అక్కడ రిటైనింగ్ వాల్ కట్టడం వల్ల అక్కడ నైంటీ ఎయిటీ పర్సెంట్ సేఫ్ అని చెప్పుకోవచ్చు. అదే అక్కడ రిటైనింగ్ వాల్ లేకపోతే అది ఎంత దారుణంగా ఉండేదో చెప్పు. ముప్పై రెండు మంది చనిపోయని చెప్పాను కదా. అయితే కృష్ణ కృష్ణలంక రిటైనింగ్ వాల్ లేదో అది ఇంకా డబుల్ అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే వంద అయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇదనమాట ఓవరాల్గా బుడమేరు వంతెన కానీ కరకట్ట కానీ ఏదైతే ఫ్లడ్స్ వచ్చే ఫ్లడ్స్ రావడానికి రీజన్, ఆ ఫ్లడ్స్ సొల్యూషన్ కూడా అదే రిటైనింగ్ వాల్ కానీ కబ్జాలు గురైనా మొత్తం డిమాలిష్ చేయాలి.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.